Hello everyone, welcome to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో ఇవాళ వీడియోలో మీరు మా కొత్త ఇంట్లో పూజ మందిరం, అదేవిధంగా పుదీనాతో పరాఠా ఎలా చేసుకోవచ్చో చూద్దాం. సో షిఫ్ట్ అయ్యాం కదా, దాంట్లో వాళ్ళు కిచెన్లోనే ఇచ్చారండి ఈ విధంగా మందిరాన్ని. దానికి చక్కగా తలుపులు గంటలతో. యాక్చువల్గా ఈ ఇంట్లో మేము ఆల్రెడీ 3 years ఉండి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాం అనమాట, బ్యాక్ టు పెవిలియన్. నాకు చాలా ఇష్టం ఈ పూజ గది. చిన్నగా ఒక చిన్న రూమ్ లాగే ఉంటుంది. కిచెన్లో సపరేట్గా మందిరం ఇలా కట్టడంతో ఒక లుక్ వచ్చింది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మీరు గమనించుంటే పాత ఇంట్లో జస్ట్ ఒక స్లాబ్ లా ఇచ్చారు, దాంట్లో అన్ని ఇరుకిరుకుగా ఉండేది, విశాలంగా ఉండేది కాదు. సో ఇక్కడ చూస్తే నాకు నచ్చినట్టుగా ఎక్కడ ఏది పెట్టుకోవాలనుకున్నానో అలా నీట్గా పెట్టుకోవడం ఉండేది. కింద పేపర్ వేశాను అని అనుకోకండి, క్లాత్ అయితే మళ్ళీ ప్రాబ్లం కదా. క్లాత్ వేయడం వల్ల ఏమవుతుందంటే దీపాలు ఉండడం వల్ల మా పాప అస్తమానం దేవుడిని తలుపు తీసి బొట్టు పెట్టుకోవడం, ప్రసాదం తీసుకోవడం ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది. అందుకని సేఫ్టీ కాదు కాబట్టి పేపర్ వేసా. పేపర్ కూడా సేఫ్ కాదు, బట్ బెటర్ దాన్ క్లాత్ అని నా అభిప్రాయం. అండ్ ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క మెమరీ ఉందండి. సో చూస్తున్నారు కదా, సత్యనారాయణ స్వామి ఫోటో, సాయిబాబా, లలిత అమ్మవారు, దుర్గాదేవి, లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి. అండ్ రీసెంట్గా షిరిడి వెళ్ళినప్పుడు అభిషేకం చేయించుకుంటే ఇచ్చిన కొబ్బరికాయ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. ఆ బాబా పాలరాతి నా ఫ్రెండ్ నాకు వాళ్ళు షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చిచ్చారు. అండ్ ఈ విధంగా నీట్గా పెట్టుకున్నాను అన్నీ ప్రతిదీ. మొన్న నన్ను లాస్ట్ టైం pooja room చూపించినప్పుడు రాయితో ఉన్న గౌరీదేవి గురించి మోహన్ అని ఒక సబ్స్క్రైబర్ అడిగారు. సో అది మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చండి. అది ఎక్కడ దొరుకుతుంది అంటే టెంపుల్స్లో, లైక్ దుర్గా టెంపుల్, కొంచెం ఫేమస్ టెంపుల్స్ దగ్గర బయట షాప్స్ పెడతారు కదా, వాటిలో అమ్ముతూ ఉంటారు గౌరీదేవిని, వినాయకుడిని. మీకు విషయం చెప్పాలండి, పాత ఇంట్లో ఏమో ట్రైన్లు గోల, ఇక్కడ వస్తేనేమో మాకు నిన్నే శంకుస్థాపన చేసి ఇక్కడ అపార్ట్మెంట్స్ వేస్తున్నారు. సో మీకు మాత్రం గోల అన్నది తప్పదు నా వీడియోస్లో. నాకు అదే నవ్వు కూడా వచ్చింది. సో చూసేసారు కదా పూజా మందిరం. ఇదండి మా pooja room organization. సో మీకు ఇవాళ నేను చూపించిపోతున్నాను వెడ్నెస్డే డిన్నర్లో రొటీన్గా చేసినటువంటి పుదీనా పరాటా. మార్నింగ్ తెచ్చిన పుదీనాకుల్ని కడిగేసుకుని కాస్త ఆరనిస్తే ఈ విధంగా అయిపోయాయండి, వడిలినట్టు. అందుకని అది పచ్చడికి బాగోదు కదా, ఏం చేద్దాం అనిపించి చపాతీల్లో చేసేద్దాము అని ఈ విధంగా దాన్ని చపాతీ పిండి తీసుకొని పుదీనా ఆకులు, కొంచెం పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర పొడి వేశాను.
కావాలంటే మీరు చాట్ మసాలా, మీకు నచ్చిన టేస్ట్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైనా. బట్ నేను ఈ 4 బేసిక్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చపాతీలు చేసేసుకుంటున్నాను. మనం చపాతీలు అయినా కాల్చచ్చు, పరాఠాలు అయినా కాల్చుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పౌడర్. జీలకర్ర యాజ్ it is వేస్తే మీకు ఏంటవుతుంది అంటే చపాతీ ఒత్తినప్పుడు మధ్య మధ్యలో హోల్స్లా అయ్యే ఛాన్స్ ఉంది. దీన్ని మనం చక్కగా పైనుంచి కింద కలిపి తగినన్ని వాటర్తో చపాతీ పిండి ఎలా కలుపుకుంటారో అదే కన్సిస్టెన్సీతో కలుపుకొని నూనె రాసేసి బాగా నీడింగ్ చేసి ఒక 10 to 20 minutes పక్కన పెట్టేసేసుకోండి. ఈ లోపల మీరు దీనిలో సైడ్ డిప్ కింద రైతా ప్రిపేర్ చేసేసుకోవచ్చు నాలాగా. అంతే, మనం చపాతీలు చేసినప్పుడు చాలా బాగా వస్తాయండి. మా ఆయన అయితే నిజంగా మెచ్చుకున్నారు, మొన్న చేసిన పాలకూర చపాతీల కన్నా ఇవే బాగున్నాయి టేస్ట్ వైజ్ అని. అండ్ హెల్దీ కూడా కదా, సమ్మర్లో మింట్ తింటే చాలా మంచిదని నేనే నిన్న చెప్పాను కదా వ్లాగ్లో. సో మీరు కూడా పుదీనాని యాడ్ చేసుకోండి, మంచిది, మీకు చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి. అండ్ స్మెల్ కూడా మంచిది, బ్యాడ్ బ్రెత్ అలా ఏమైనా ఉన్నా కూడా పంటి వల్ల వచ్చే దుర్వాసన అవన్నీ కూడా తొలగిపోతాయి తింటూ ఉంటే గనక. ఈ విధంగా నేను చపాతీని do prepare చేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు దీని మీద ఆయిల్ కొంచెం వేసి లైక్ హాఫ్ టేబుల్ స్పూన్ చాలు, నీట్ చేసుకొని బాగా ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ లోపల మీరు దీనిలోకి ఏదైనా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కర్రీ కావాలంటే కర్రీ, చట్నీ కావాలంటే చట్నీ, రైతా కావాలంటే రైతా. నేను మీకు ఒక సింపుల్ అడ్వైజ్ అని అనుకోకండి, సజెషన్ ఇస్తాను. చపాతీలు చేసేవాళ్ళు ఏదో ఒక కూర కంపల్సరీగా ఉండాలి అంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి పరాటా టైప్లో చేస్తే నంచుకోవడానికి పెరుగు తప్ప ఇంకేం అవసరం ఉండదు. సో ఇక్కడ మనం చక్కగా టైం సేవ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ 1 మినిట్ లోపల మనం రైతా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాప్ చేసుకున్నాను ఆనియన్ని, చిల్లీస్ని. ఇప్పుడు వేస్తాను తగినంత ఉప్పు అండ్ కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయని యాడ్ చేస్తాను. అండ్ పెరుగు నాలాగా తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఏదైనా పచ్చడి ఆవకాయతో కానీ నిమ్మకాయతో కానీ తినచ్చు. సో పెరుగు తినే వాళ్ళ కోసం వాళ్ళ వరకు రైతా చేసేసుకోవచ్చు. నేను వాటర్ కలపలేదు గట్టి పెరుగులో, ఎందుకంటే ఉల్లిపాయ ఉప్పు వేసినప్పుడు వాటర్ అన్నది ఊజ్ అవుతుంది బయటికి. సో అప్పుడు కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ అన్నది వచ్చేస్తుందండి, తినడానికి ఎలాగో టైం ఉంది కాబట్టి. ఇప్పుడు మనం చపాతీలు చేసేసుకుందాం. చూడండి ఎలా వస్తాయో. మీరు శాంపుల్గా నేను ఒకటి చేశాను, చేసి కాల్చి చూపిస్తాను, చూడొచ్చు.
సో మనం చక్కగా 20 మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మర్దన చేద్దాం. నీడింగ్ చేసిన తర్వాత మనం బాల్స్లా చేసి పెట్టుకుని కావాల్సిన షేప్లో చేసుకోవచ్చు. పరాటాలాగా ఫోల్డింగ్ చేసుకుని ఒత్తుకున్నా పర్వాలేదు, ఓపిక లేదు అనుకుంటే నాలాగా చపాతీ చేసేయండి. ఏదైనా కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు గమనించారా, పాతింట్లో నేను ఎప్పుడు ఈ రోటీలు చేసే బండ వాడలేదు. ఎందుకంటే ఆ గ్యాస్ గట్టు చాలా హైట్ ఉండేది, నాకు అందడం కష్టం అవుతుంది చపాతీ చేయడానికి అప్పుడు ఇది వాడితే. ఇక్కడైతే ఇది లో లెవెల్లో ఉంది కాబట్టి, అండ్ మోర్ ఓవర్ ఇదంతా నాకు నచ్చలేదు, నీట్గా లేదండి. చాలా పాత వాళ్ళు పాడు చేశారు. మా తర్వాత ఎవరైతే వచ్చి ఉన్నారో మేము వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్ 2 ఇయర్స్గా అంతా కూడా చాలా అదోలా అయిపోయింది, వైట్గా అయిపోయింది బ్లాక్ మార్బుల్ కాస్త. సో మీలో ఎవరైనా మాలాగా ఉండొచ్చిన ఇంటికి మళ్ళీ వెళ్ళారా? ఎలా అనిపించింది మీకు ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి. మాకైతే మా మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఈ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఆఫీస్కి, I mean to say కాలేజ్లో పనిచేసేదాన్ని కదా, సో హడావిడిగా మార్నింగ్ వంటలు చేసుకోవడం అవన్నీ గుర్తొచ్చి నాకు బాగా భలే అనిపిస్తుంది. సో చూస్తూ ఉండండి, చపాతీలు నేను రోల్ చేసుకుంటున్నాను అన్నీ కూడా. మీకు రౌండ్గా వస్తాయా అండి? నాకు రౌండ్ బండ మీద చేసినా కూడా రౌండ్గా రావట్లేదు, చూస్తున్నారా? ఒక్కొక్క దేశపు మ్యాప్ వస్తుంది నాకు. సో చూసారు కదా, మనం చపాతీ ఒత్తుకున్న తర్వాత ఏదో ఒక మ్యాప్ షేప్లో వస్తుంది. నాకైతే రౌండ్గా రాదు. రౌండ్గా కావాలంటే ఏదైనా ఒక బౌల్ రౌండ్ తీసుకొని కట్ చేసుకోవచ్చండి. అదే ఉంది పెద్ద, అంతే కదా. తినడానికి షేప్తో పని లేదు, టేస్ట్తో పని అని నా ఫీలింగ్. సో చక్కగా నూనెతో కానీ నెయ్యితో కానీ కాల్చుకోండి. కిడ్స్ అయితే నెయ్యి, మీకు నెయ్యి వద్దు అనుకుంటే నూనె. నెయ్యి తింటే మనకు కూడా మంచిదే, తినండి. సో ఇప్పుడు నేను ఇంకొక చపాతీని కూడా వేసుకున్నాను.
ఎంతో ఈజీ టేస్టీ పరాటాలు మనకి రెడీ అయిపోతాయి. ఫోల్డ్ చేసి నూనె రాసి కూడా కాల్చుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయి. లేదు ఇలాగా చేసినా కూడా చక్కగా పొంగి మనకి వస్తాయి. చూస్తున్నారు కదా, లైట్గా పొంగుతోంది ఇప్పుడిప్పుడే. అంతే అండి, చాలా ఈజీ మీకు పుదీనా పరాటా. ఫస్ట్ టైం వింటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పేరుని కమెంట్ సెక్షన్లో చెప్పండి. తెలుసు మేము చేసామన్న వాళ్ళు కూడా మెన్షన్ చేయండి, నాకు అర్థమవుతుంది కదా, అబ్బా నాకులాగే వెరైటీలు ట్రై చేస్తున్నారు చాలామంది అని. సో జస్ట్ తెలుసుకోవడానికి మాత్రమే, క్యూరియాసిటీ అన్నమాట. ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. pooja room organization మరియు పుదీనా పరాటా ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఏం చేస్తారు? లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారు. రెసిపీ నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ చేస్తే నేను రిప్లై ఇస్తాను అందరికీ. ఇలా చక్కగా మనం ఆవకాయతో రెడీ చేసేసుకున్నాం పరాటాని. Bye, take care.